అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy, అడ్వకేట్. ఇటీవల చిలకలూరుపేట మంచి మాజీ మంత్రి గారు విడదల రజినీ గారికి సంబంధించి తన పిఏ శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి ఈరోజు సోషల్ మీడియాలో అటు వ్యతిరేకంగా ఇటు సపోర్టివ్గా రకరకాలుగా పోస్టులు, వీడియోలు రిలీజ్ అవుతున్నాయి. ఇందులో ఏది నిజం ఏది అబద్ధం తెలియజెప్పే కోసమే ఈరోజు మీ ముందుకు వచ్చాము. ఆ రోజు ఏదైనా మే పది ఏం జరిగిందంటే, శ్రీకాంత్ రెడ్డి అనేతను విడదల రజినీ గారు అధికారం ఉన్నప్పుడు పిఏ, ఇప్పుడు కూడా పిఏ, అప్పుడు కూడా పిఏ, ఆ రోజు అధికారం ఉన్నప్పుడు అంగన్వాడీకి సప్లై చేసే కోడిగుడ్ల వ్యవహారం అయితేమి, అక్కడున్న గ్రానైట్ కంపెనీల వాళ్ళని బెదిరించి కొంత డబ్బులు తీసుకోవడం, చీటింగ్ కేసులు, అలాగే సోషల్ మీడియా కేసులు, చాలా కేసులు కూటమి ప్రభుత్వం వచ్చినాక ఆ శ్రీకాంత్ రెడ్డి మీద ఫైల్ చేయడం జరిగింది. దానికి సంబంధించి పోలీసు వారు ఏదైతే నాన్ బెయిలబుల్ కేసులు ఉన్నాయో, కాగ్నిజబుల్ కేసులు ఉన్నాయో వాటికి సంబంధించి వెతుకుతూ ఉన్నారు శ్రీకాంత్ రెడ్డిని అరెస్టు చేసి రిమాండ్కు పంపించడం కోసం. కానీ శ్రీకాంత్ రెడ్డి మాజీ మంత్రి గారి యొక్క సమక్షంలో మాజీ మంత్రి గారి దగ్గర రక్షణ పొందుతున్నట్లు పోలీసు వారికి ఈ తెలిసిన క్రమంలో ఇటీవల కొన్ని కార్యక్రమాలకు హాజరైన క్రమంలో మాజీ మంత్రి విడదల రజినీ గారి కారులో ఉన్నట్టు విశ్వసనీయ సమాచారం చిలకలూరుపేట సిఐ సుబ్బారాయుడు గారికి తెలిసిన క్రమంలో ఆయన ఆయన సిబ్బందితో దిగిపోయారు. దిగిపోయి ఆ కారును అడ్డుకొని ఆ శ్రీకాంత్ రెడ్డిని అరెస్టు చేయాలని చెప్పేసి ఈ లాగే క్రమంలో విడదల రజినీ గారు నేను మాజీ మంత్రిని, ఒక మహిళను అని చెప్పేసి కొంత వాగ్వాదం జరిగినట్లు తెలుస్తుంది. ఇక్కడ సుబ్బరాయుడు గారు మా అరెస్టును, మా పని మమ్మల్ని, మా విధిని మమ్మల్ని చేయనీయకపోతే మీ పైన కూడా కేసు పెడతాము అని గట్టిగా అరిచినట్లు కూడా మనకు వివిధ మార్గ మాధ్యమాల ద్వారా తెలుస్తుంది, సిఐ గారు అరిచినట్లు. సరే, తర్వాత ఆ కారులో ఎక్కి అరెస్ట్ చేయడం జరిగింది శ్రీకాంత్ రెడ్డిని. తర్వాత వైసీపీ దాన్ని ఖండించింది, కూటమి దాన్ని సపోర్ట్ చేసింది. ఇది జరిగిన ఫ్యాక్ట్. ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలంటే, అరెస్ట్ చేసేటప్పుడు నిందితుడైన వాడు మాజీ మంత్రి సంరక్షణలో ఉన్న, మంత్రి సం సంరక్షణలో ఉన్న, ఎక్కడున్నా కూడా పోలీసులు తమ విధి తాము నిర్వర్తించాల్సిందే. గల దా మంత్రుల కాడ, ముఖ్యమంత్రుల కాడ, ఎమ్మెల్యేల కాడ ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయకూడదు అంటే ఈరోజు నిందితులంతా కూడా వాళ్ళ దగ్గరనే దాచుకుంటారు. కాబట్టి అరెస్ట్ అనేది జరగవు, చట్టపరంగా ఎటువంటి ప్రక్రియ ముందుకెళ్ళదు.
ఇకపోతే అరెస్టు చేసే క్రమంలో ఏదైతే నాన్ బెయిలబుల్ కేసు ఉందో అరెస్టు చేసే క్రమంలో అరెస్టుకు సంబంధించిన గ్రౌండ్స్ అనేవి ఆ పోలీసు వాళ్ళు చెప్పాలి. కానీ ఇక్కడ మనకు ఈ సోషల్ మీడియా మాధ్యమాల్లో చెప్పినట్టేం కనపడడం లేదు. ఈ వైసీపీ వాళ్ళు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో అక్కడ కూడా దాన్ని బట్టి చూసినా కూడా ఆ అరెస్ట్ గ్రౌండ్స్ చెప్పనట్టు కనిపిస్తుంది. ఇది పోలీసు వాళ్ళు తప్పు చేసినట్లు మనకు అనిపిస్తుంది, చట్టాన్ని అతిక్రమించినట్లు. ఇకపోతే విడదల రజినీ గారు పోలీసులు తమ కర్తవ్యం తమ చేసేటప్పుడు అడ్డుకోవడం అయితే ఇది తప్పే, ఇది విడదల రజినీ గారు చేసిన తప్పే, ఇది చేయకూడదు. కాబట్టి ఈ రెండు ఇప్పటికైనా పోలీసు వాళ్ళు ఏ కేసులు అరెస్ట్ చేశారు, ఎందుకు అరెస్ట్ చేశారు, ఆ రోజు జరిగిన పరిణామాలన్నిటిపైన చట్ట పరిధిలో ప్రెస్ మీట్ పెట్టి ప్రజలందరికీ చెప్పాల్సిన బాధ్యత అయితే ఉంది. ఇప్పుడు ఇక్కడ ఇంకొక విషయం, చట్టం ముందు అందరూ సమానమే, ఇందులో ఎటువంటి ఇంకొక ఆలోచన లేదు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా చట్టం తన పని తాను చేసుకుపోయింది. ఇప్పుడు కూడా ఆ శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి చట్టానికి అతీతుడేమి కాదు. కానీ చట్ ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అనే గ్రౌండ్స్ అయితే చెప్పాలి. అరెస్ట్ మెమో ఇవ్వాలి. అరెస్ట్ ప్రొసీజర్ అంతా పోలీస్గా మీకు తెలుసు కదండి. ఎవరైనా అడ్డం వస్తే మీ మీద కూడా కేసు పెడతాం, ఓకే, మీ విధి నిర్వహణలో అడ్డం వస్తే కేసు పెట్టచ్చు. కానీ అరెస్ట్ ఎందుకు చేస్తున్నారు అనే విషయానికైతే మాత్రం మీరు తప్పనిసరిగా సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పకపోతే మీరు అరెస్ట్ ప్రొసీజర్ ఫాలో కానట్టే ప్రజలు అనుకునే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికైనా కూడా ప్రజలు తప్పుదారి పట్టకూడదు. కాబట్టి మీరు అరెస్ట్ ఎందుకు చేశారు, అరెస్ట్ గ్రౌండ్స్ ఏంటి, ఏ కేసులో అరెస్ట్ చేశారు, ఈ వివరాలన్నీ చట్ట పరిధిలో ప్రజలకు తెలియచెప్పండి అని కోరుతున్నాను. ధన్యవాదాలు.